అట్టుంటుంది మరి రిషితోని. guppedantha manasu సీరియల్లో rishi ఉంటే ఎలా ఉంటుంది, rishi లేకపోతే పరిస్థితి ఏంటన్నది క్రిస్టల్ క్లియర్ అయిపోయింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన rishi నేటి అంటే జూన్ పదమూడు ఎపిసోడ్లో రీ ఎంట్రీ ఇచ్చేశాడు. ఆటో డ్రైవర్గా ఎంట్రీ ఇచ్చి యాక్షన్ ఎపిసోడ్తో ఇరగదీశాడు. రిషిధారని రౌడీలు కిడ్నాప్ చేస్తుంటే రౌడీల బారి నుంచి రిషిధారని కాపాడతాడు. అయితే ఈ కొత్త కథా కథనాల్లో rishi పాత్ర ఎలా ఉండబోతుంది, అతని క్యారెక్టర్ ఏంటి, వసుధారతో జర్నీ ఎలా ఉండబోతుందన్న దానిపై క్లారిటీ ఇవ్వలేదు. కానీ జస్ట్ ఫైటింగ్ సీన్తో గురువారం నాటి ఎపిసోడ్ ఎండ్ చేశారు. ఇదిలా ఉంటే rishi ఎంట్రీతో guppedantha manasu పూర్వ వైభవం అందుకుంది. స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న అన్ని సీరియల్స్కి సంబంధించిన ప్రోమోలను స్టార్ మా యూట్యూబ్ ఛానల్ రిలీజ్ చేయగా rishi reentry promo million వ్యూస్ని cross చేసింది. గురువారం నాటి ఎపిసోడ్ ప్రోమో కూడా మూడు లక్షల వ్యూస్ని క్రాస్ చేసిందంటే rishi రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. rishi రీఎంట్రీ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు rishidhara ఫ్యాన్స్. కొన్నిసార్లు రావడం లేట్ కావచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అన్నట్లుగా rishi రీఎంట్రీ ఇచ్చాడు. అయితే rishi అంటే నీట్గా టచ్ చేసుకుని పాఠాలు చెప్పే మాస్టర్లా కనిపించేవాడు మొన్నటి వరకు. కానీ ఇప్పుడు ఆటో డ్రైవర్గా మాస్ లుక్లో guppedantha manasu సీరియల్ ఫ్యాన్స్కి మాస్ జాతర అందించేందుకు రెడీ అయిపోయాడు. ఈ ఆటో డ్రైవరే rishi పాత్రలోకి వెళ్ళడం, డిబిఎస్టీ కాలేజ్ ఎండీగా బాధ్యతలు తీసుకోవడం, vasudhara అతనికి షాడో ఎండీగా ఉండడం ముందు ముందు చూడబోతున్న కథ ఇదే అయి ఉంటుంది. అయితే మరి వసుధారకి ఎలా దగ్గరవుతాడు, ముందు ముందు రిషిధారల బంధం ఏ విధంగా మారబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఒకటి మాత్రం నిజం, rishi వేరు ఈ ఆటో డ్రైవర్ వేరు అయ్యే ఛాన్స్ లేదు. ఇద్దరూ ఒకరే అని ముగింపు ఇస్తేనే rishidhara ప్రేమ నిలబడినట్లు కదా మరి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.